రైతులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో పత్తి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో పత్తి పంటలో ఇప్పుడు మేజర్గా ఉన్న సమస్య ఏంటంటే ఈ తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య, జిగి సమస్య అనేది ఎక్కువగా ఉంది, జీడ సమస్య అనేది ఎక్కువగా ఉందని అడుగుతున్నారు. సో ఫొటోస్ అయితే కూడా పంపించడం జరిగింది. పక్కన మీకు స్క్రీన్ పైన ఫొటోస్ అయితే కూడా పెడతాను. సో ఈ విధంగా ఉధృత అనేది విపరీతంగా ఉంది. ప్రధానంగా తెల్లదోమ సమస్య, జీడ సమస్య, పేనుబంక సమస్య అనేది ఎక్కువగా ఉంది. సో బెట్ట వాతావరణం అనేది ఉండడం వల్ల సో వీటికి మనకు కంట్రోల్ చేయడానికి మనం సమర్థవంతంగా పనిచేసే ఒక బెస్ట్ మందులను అయితే మీకు కొన్ని రకాల మందులను అయితే చెప్తాను. నిన్నటి వీడియోలో అయితే కొన్ని చెప్పాను. సో వీడియో లెంత్ అవుతుందని మనం ఈ వీడియోలో రెండో వీడియోలో అయితే వాటిని మిగతా మందుల గురించి అయితే మాట్లాడుకుందాం. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ డోస్తో సహా అయితే వివరించడం జరుగుతుంది. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మన ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పత్తి పంటలో మేజర్గా వచ్చే సమస్యలకు సంబంధించి వీడియోస్ అయితే మనం ముందు ముందు తెలియజేస్తూనే ఉంటాం. పత్తి కానీ మిరపకు సంబంధించి కూడా, ఉల్లి పంటకు సంబంధించి కూడా. సో తప్పకుండా అయితే ప్రతి ఒక్క రైతన్న అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు ఎక్కువగా ప్రధానంగా రైతులలో ఉన్న సమస్య ఏంటంటే లైట్గా పురుగు సమస్య అనేది ఉంది. సో పురుగుకు సంబంధించి గత వీడియోలో అయితే తెలియజేశాను. ఇప్పుడు దోమకు సమర్థవంతంగా పనిచేసే మందులు మాత్రమే చెప్పడం జరుగుతుంది. వీటిని వాడుకోవడం వల్ల మీకు 100% రిజల్ట్ అయితే ఉంటుంది. సో తేమ వర్షం పడిన తర్వాత అయితే కొట్టుకోండి, లేకపోతే ఈ ఉధృతి ఎక్కువగా ఉందన్నప్పుడు కూడా దీన్ని బెట్ట వాతావరణంలో అయితే కూడా కొట్టుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో వర్షం పడ్డాక కొట్టుకుంటేనే మనకు రిజల్ట్ అనేది మంచిగా పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అందులో ఈ దోమ సమస్యకి, జిగి సమస్యకు సమర్థవంతంగా పనిచేసే వాటిలో మొదటిది వచ్చి మనకు బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది ronfen అని దొరుకుతుంది. సో ఇందులో మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి మనకు. ఒకటి వచ్చి పైరిప్రాక్సిఫిన్ ఉంటుంది, అలాగే ఒకటి వచ్చి డైఫెన్థిరన్, ఇంకొకటి వచ్చి డైనోటిఫిరన్ అనే 2-3 రకాల టెక్నికల్స్ అయితే ఇందులో ఉంటాయి మనకు. ఈ రాన్ఫిన్లో వచ్చి, సారీ అంటే రాన్ఫిన్లో వచ్చి. సో దీన్నైనా కూడా మనం ఒక ఎకరానికి 250 ml dose ప్రకారంగా తీసుకొని స్ప్రేయింగ్ చేసుకుంటే కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో పంట మంచిగా హైట్లో ఉంది అనుకున్న వాళ్ళు దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. చిన్న దశలో ఉంది అనుకున్న వాళ్ళకి దీన్ని కాకుండా వేరే ఇతర మందులైనా కూడా వాడుకోవచ్చు. సో మంచిగా పంట హైట్ ఉంది, దోమ ఉధృతి ఎక్కువగా ఉంది, కమ్ముకుపోయింది తోట అన్న వాళ్ళు దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది కాకపోతే మనకు GSP crop science వాళ్ళది SLR 525 అని దొరుకుతుంది. సో ఇది వచ్చి మనకు పైరిప్రాక్సిఫిన్, డైఫెన్థిరన్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో దీనైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీన్ని కూడా మనము ఒక ఎకరానికి 250 ml dose ప్రకారంగా తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ టెక్నికల్తో నేను చెప్పే మందులు ఒక కంపెనీది మాత్రమే మీకు తెలియజేస్తాను. సో ఇదే టెక్నికల్తో మీకు ఇతర ఏ కంపెనీ ప్రోడక్ట్లు అవైలబుల్గా ఉన్నా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అనే వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటి కాంబినేషన్లో ఇప్పుడు నేను చెప్తున్న ఆ మందుల కాంబినేషన్లో మీకు దోమ సమస్యకు నేను మాత్రమే ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. సో మీరు పురుగు సమస్య ఉంటే పురుగు కూడా వీటి కాంబినేషన్లో అయితే ఎక్కువ వాడుకోండి కాంబినేషన్లో అయితే, ఎందుకంటే పురుగు ఉధృతి అనేది కూడా ఎక్కువగా ఉందని చాలామంది రైతులు అయితే మనల్ని అడుగుతున్నారు. సో పురుగుకు సంబంధించి కూడా వాడుకోవచ్చు, లేకపోతే న్యూట్రియంట్స్ అయినా కూడా కలిపి వీటి కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు, మంచి రిజల్టే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఈ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ జిగి సమస్య, జీడ సమస్యకు సమర్థవంతంగా పనిచేసేది వచ్చి మనకు ఈ jt agritech వాళ్ళది jt cott అని కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. సో ఈ jt cott అనేది మనకు ఒక దోమ సమస్యనే కాకుండా మనకు పూత పిందెలు అనేది అధికంగా వచ్చే విధంగా అయితే ఇది దోహదపడుతుంది. ఒక 60 నుంచి 70 రోజుల దశలో పంటలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా jt cott అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. jt cott వల్ల మనకు మొక్కకు బ్రాంచెస్ అనేది ఎక్కువ తీసుకువస్తుంది. సో దాంతోపాటు మనకు పూత అనేది రాలిపోకోకుండా వచ్చిన పూత పిందెగా మారడానికి దోహదపడుతుంది. అలాగే దోమ సమస్య అయిన తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, జీగి సమస్య కూడా సమర్థవంతంగా కంట్రోల్ అవుతుంది. సో ఈ జేటీ కాట్లో రెండు రకాల బుడ్డీలు అయితే ఉంటాయి. సో ఒకటి వచ్చి మనకు దోమ సమస్యను నిర్మూలించడానికి, ఒకటి వచ్చి మనకు పూత అధికంగా రావడానికి, వచ్చిన పూత పిందెగా మారడానికి కూడా దోహదపడుతుంది. సో ఈ jt cotton అయినా కూడా మీరు వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తక్కువ ధరలో మనకు చాలా ఉపయోగాలు అయితే ఈ జేటీ కాట్లో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు దీన్ని వాడుకోవడం వల్ల దోమ సమస్యనే కాకుండా ఇతర కాప్ సెట్టింగ్ కూడా అవ్వడం జరుగుతుంది. కాబట్టి jt cott అయినా కూడా మీరు వాడుకోండి. ఒక ఎకరానికి దాదాపుగా ఒక 950 రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్ని మనం స్ప్రే చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా మనకు కాప్ సెట్ అవ్వాలి, దోమ సమస్య కంట్రోల్ అవ్వాలనుకున్న వాళ్ళు jt cotton అయితే కూడా స్ప్రేయింగ్ చేసుకోండి. దీని కాంబినేషన్లో మీకు ఏదైనా పురుగు సమస్య ఉంటే పురుగు సమస్యకి వేసుకోండి. న్యూట్రియన్స్ వాడాలనుకుంటే న్యూట్రియన్స్ అయినా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, లేకపోతే సింగిల్గా అయినా కూడా ఈ jt cott ఒకటే కూడా సింగిల్గా కూడా స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా మీకు మంచి ఫలితమే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా వాడాలనుకున్న వాళ్ళు దీన్నైనా కూడా వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇవి కాకపోతే ఇంకా నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు సింజెంటా కంపెనీకి చెందిన Pegasis అని ఉంటుంది. సో అందులో డైఫెన్థిరన్ అనేది మనకి 50% ఉండడం జరుగుతుంది WP రూపంలో అయితే. సో దీన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇది మనకు అన్ని రకాల ముడత సమస్యలను అయితే కంట్రోల్ చేస్తుంది. మనకు జిగి సమస్య, దోమ సమస్య అన్నీ కంట్రోల్ అవుతాయి దీనివల్ల అయితే. సో దీనైనా కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో సింజెంటా కంపెనీదేనే కాకుండా ఈ టెక్నికల్తో ఉన్న ఇతర ఏ కంపెనీ ప్రోడక్ట్ అయినా కూడా వాడుకోండి, మీకు మంచి ఫలితమే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఇప్పుడు చెప్పిన మందులో పత్తి పంటలో ఈ దోమ సమస్య ఉధృత ఎక్కువగా ఉందనుకున్న వాళ్ళు ఈ విధంగా అయితే వీటిని వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే మన వెనుక కనిపిస్తున్న పత్తి పంట వచ్చి ఇది వచ్చి దాదాపుగా మనకు 2 స్ప్రేయింగ్లు అయితే చేయడం జరిగింది ఇప్పటికొచ్చి. సో ఈ దోమ సమస్యకు గాను నేను మొదటి స్ప్రేగా అయితే ఈ jtstar అయితే వాడడం జరిగింది. సో ఈ జేటీ స్టార్లో సింగిల్గా అయితే స్ప్రే చేశాను. సో సెకండ్ స్ప్రేగా అయితే ఈ jt agritech వాళ్ళది lyka అయితే వాడడం జరిగింది. సో ఈ lyka లో మనకు ఈ విల్వుడ్ వాళ్ళది డెల్ట్రోమ్ అని వాడాము. సో ఇందులో మనకు డెల్టామెథ్రిన్ అనేది అందులో ఉండడం జరుగుతుంది. సో గులాబీ రంగు పురుగు సమస్య, పురుగు సమస్యకైతే దీని కాంబినేషన్లో అయితే వాడడం జరిగింది. ఈ lyka కాంబినేషన్లో అయితే ఇది కూడా మనకు దీంట్లో ఏదైనా ఒకటైనా కూడా వాడుకోవచ్చు. మీకు ఈ జిగి సమస్య, దోమ సమస్య, అలాగే మనకు మొక్క పెరుగుదల రావడానికి, సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా రావడానికి ఇదైతే పనిచేస్తాయి. సో మీరు మొదటి స్ప్రేగా lyka వాడింటే jtstar వాడుకోండి, jtstar వాడింటే lyka అనేది కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎకరానికి 250 ml dose ప్రకారంగా వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు పురుగు సమస్య ఉంది అనుకుంటే ఖచ్చితంగా పురుగు సమస్యకైతే దీని కాంబినేషన్లో అయితే వేసుకోండి. మీకు ఏది సమస్య లేదు, దోమ సమస్య మాత్రమే ఉందనుకుంటే సింగిల్గా అయినా కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, 100% రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇంకా వీటికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.